హాయ్ హలో అందరూ ఆషాఢ మాసంతో ఆడవాళ్ళు అయితే ఆ, చాలా చాలా బిజీగా ఉన్నారు కదా. ముఖ్యంగా ఆషాఢం డిస్కౌంట్లు, అమ్మవారి పూజలు, అమ్మవారి అలంకారాలు, అమ్మవారికి పెట్టే సారీలు, ఆ, ఓ my God, ఎక్కడ చూసినా హంగామా హంగామాగా ఉంది కదా. మ్మ్, ముఖ్యంగా ఆషాఢ మాసం అంటే కనుక ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరికైనా గోరింటాకు, ఆషాఢం డిస్కౌంట్లు, ఇంకా ఆ, మునగాకైతే కంపల్సరీ తినాలంటారు కదా ఆషాఢ మాసంలో. ఆ, మేము కూడా ఇక్కడ ఆషాఢ మాసంలో గోరింటాకు అయితే పెట్టుకున్నాం. ప్రతి సంవత్సరం అయితే మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు న్యాచురల్ మా అపార్ట్మెంట్లో చెట్టుదే మేము కోసి ఆ, దాన్ని మిక్సీ పట్టి అలా అయితే పెట్టుకునే వాళ్ళం. ఇక్కడ ఛాన్స్ లేదు. ఆ వీడియోస్ కూడా నా ప్రీవియస్ వీడియోస్లో నేను అయితే పోస్ట్ చేశాను. అవి నిజంగా ఇప్పుడు అనిపిస్తుంది మెమరీస్గా ఉండిపోయినాయి కదా. ఆ, నిజంగా మా ఆ చెట్టు కూడా ఆ, వీడియో తీసి ఆ వీడియో క్లిప్స్ కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉండటం, నాకు ఇప్పుడు ఇప్పుడు మేము కెనడాలో ఉండటం, ఆ మెమరీస్ ఉండటం నాకు భలే అయితే అనిపించింది. ఇక్కడ ఛాన్స్ లేదు కాబట్టి మళ్ళీ ఆ డేస్ వస్తాయో లేదో కూడా తెలియదు కాబట్టి ఇక్కడ మేము కోన్తోటే గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాం. ఆ, స్టార్ట్ అయిన రోజు ఒకసారి పెట్టుకున్నాం, ఇది సెకండ్ టైము, ఇంకా లాస్ట్ అయిపోతుంది కదా ఆ, అనేసి పెట్టుకుంటే మా పాప అయితే ఎప్పుడూ కోన్తో అయినా సరే మా అమ్మాయి డిజైన్ చేస్తుంది. ఫస్ట్ అయితే వాళ్ళ డాడీకి ఇలా అయితే పెట్టింది. ఈ ఇది సెకండ్ టైం కాబట్టి చాలా సింపుల్ డిజైన్ అయితే వేసుకున్నాం. మ్, ఫ- ఫస్ట్ అయితే కొంచెం బా బాగా పెట్టుకున్నాం, థిక్గా ఇంట్రెస్టింగ్గా. ఆ, ఇది సెకండ్ టైం కాబట్టి పెద్దగా ఏం పెట్టుకోలేదు. ఆ, ఇది నాకైతే చా ఇంకా సింపుల్గా వేసింది. ఆ, నేను కూడా నాకు ఇంకా వేరే వర్క్ ఉందనేసి ఇంకా సరే అయిపోతుంది కదా ఆషాఢ మాసం అనేసి ఇలా సింపుల్గా అయితే డిజైన్ అయితే చేసుకున్నాను. ఆ, కానీ బాగా అనిపించింది ఈ ఇయర్ అయితే సెకండ్ సెకండ్ టైం పెట్టుకోవడం. ఎవ్రీ ఇయర్ అయితే వన్ టైమే పెట్టుకునే వాళ్ళం. ఎక్కువ రెయిన్ వచ్చేది అక్కడ. మాకు ఇప్పుడు ఇక్కడైతే సమ్మరు, ఆ రెయిన్లోనే మేము చెట్టు దగ్గరికి వెళ్ళి కొయ్యడం, ఆ, తీసుకురావడం, దానితో పెద్ద ప్రాసెస్ కింద ఉండేది. ఆ, ఇక్కడైతే ఆ, కోనే కాబట్టి ఆ, ఇది మా పాప హ్యాండ్ చాలా సింపుల్గా డిజైన్ చేసుకుంది. తనకి సెకండ్ టైం అనేటప్పటికి పెద్ద ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. ఆ, ఇంక ఇలా సింపుల్గా అయితే ఆ, డిజైన్ చేసుకున్నాం. ఆ, కానీ బాగా అనిపించింది ఇక్కడ టూ టైమ్స్ పెట్టుకోవడం అయితే. నెక్స్ట్ సెకండ్ది అయితే మునగాకు. ఆషాఢంలో గోరింటాకుతో పాటు మునగాకు కూడా తినాలని చెప్తారు కదా. మాకు ఇక్కడైతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మునగాకు అయితే దొరుకుతుంది. ఇది రోజు తిన్నా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయని అందరికీ తెలిసిందే. మునగాకు ఎంత మంచిదో, ముఖ్యంగా కళ్ళకి ఆ కళ్ళకి ఏంటి, మిగతా ఏంటి, అసలు చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కానీ ఆషాఢ మాసంలో ఇలా రెయిన్స్ వస్తాయనో మరి ఎందుకో హెల్త్ వైజ్ పెద్దవాళ్ళు అయితే ఎందుకు పెట్టారో నాకైతే తెలీదు. మునగాకైతే కంపల్సరీ ఒక్కసారైనా తినాలంటారు. ఇది మాకు ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇక్కడ కెనడాలో అయితే మునగాకు ఎప్పుడూ దొరుకుతుంది. వాల్మార్ట్లో ఏంటి, కాస్కోలో ఏంటి, ఇండియన్ స్టోర్స్లో ఏంటి, ఎప్పుడు ఎనీ స్టోర్స్లో అయితే దొరుకుతుంది. ఈ రోజైతే నేను ఈ మునగాకు పప్పు ఏ ప్రాసెస్లో చేశానంటే పెసరపప్పుతో చేశాను. మామూలుగా అయితే కందిపప్పులోనే చేస్తాను, కానీ మాకు ఇక్కడ సమ్మర్ స్టార్ట్ అయింది కదా, అందుకని పెసరపప్పుతో చే చేశాను. ఆ ప్రాసెస్ ఏంటన్నది చూపిస్తాను. ముందైతే వలవడం, మునగాకైతే వలవడం ఒక పెద్ద ప్రాసెస్. అది ఒలిచి శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని అవి చిటపట్లాడిన తర్వాత మనం వెల్లుల్లిపాయలు వేసుకొని అలాగే రెడ్ చిల్లీస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అవుతాయి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు తర్వాత గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. ఈ గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకొని ఇది ఫ్రై అయిన తర్వాత దీనికైతే ఒక ఆనియన్ సరిపోతుంది. మీడియం సైజులో కట్ చేసుకొని ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఈ ఆనియన్ టేస్ట్ మనం తినేటప్పుడు అయితే బాగా తెలుస్తుంది దీంట్లో పెసరపప్పు మునగాకులో అయితే. ఇది ఈ ఆనియన్స్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఎందుకంటే బాగా ఫ్రై అయిపోతే మనకి మళ్ళీ ఆ టేస్ట్ తెలీదు. తర్వాత పసుపు వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా. నేను టూ కప్స్ అయితే తీసుకున్నాను ఈ మునగాకు. ఈ మునగాకుని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకి ఆ మునగాకు బాగా ఫ్రై అవుతుంది. దీంట్లో జస్ట్ ఒక్క స్పూన్ కారం వేస్తే సరిపోతుంది. ఎందుకంటే గ్రీన్ చిల్లీస్ ఎక్కువే వేసుకుంటాం కాబట్టి గ్రీన్ చిల్లీస్తో టేస్టే దీనికి బాగుంటుంది కారం కన్నా. ఇంకా కావాల్సిన వాళ్ళైతే వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోవచ్చు. తర్వాత సరిపడినంత సాల్ట్. ఇక్కడ ఆప్షన్ ఏంటంటే కొంతమంది ఈ మునగాకు పెసరపప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్తో చేస్తారు, కొంతమంది ధనియా పౌడరు జీరా పౌడర్తో చేస్తారు. నేనైతే రెండు ప్రాసెస్ చేస్తాను. ఈ రోజైతే ధనియా పౌడరు జీరా పౌడర్తో అయితే చేస్తున్నాను. ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్తో చేసుకోవాలి అనుకుంటే కనుక ఇప్పుడే వేసుకొని దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న పెసరపప్పు వాటర్ అంతా వంపేసుకొని మనం దీంట్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకు వాటర్ అంతా వంపేయాలి అంటే మనకి ఎక్కువ వాటర్ అయితే అది మెత్తగా అయిపోతే ఆ టేస్ట్ అయితే తెలీదు. ఇక్కడ ఇంకొకటి, నేను పప్పు ఎక్కువ తీసుకొని ఆకైతే తక్కువ తీసుకున్నాను మా ఇంట్లో తినే వైజు. చాలామంది అయితే మునగాకు ఎక్కువ తీసుకుని పప్పు పెసరపప్పు తక్కువ వేసుకుంటారు. అలా అయినా చేసుకోవచ్చు. ఇది మా టేస్ట్కి తగ్గట్టు అయితే నేను చూపిస్తున్నాను. అందులోనూ మాకు ఇక్కడ సమ్మర్ కాబట్టి నేనైతే ఈరోజు పెసరపప్పుతో అయితే చేస్తున్నాను. మాకు ఇక్కడైతే ఫుల్ సమ్మర్ నడుస్తుంది, చలవ చేస్తుంది అనేసి చేస్తున్నాను. అందుకే మా ఇంట్లో టేస్ట్ ప్రకారం నేనైతే పప్పు ఎక్కువ తీసుకున్నాను. చాలామంది అయితే ఆకు ఎక్కువ తీసుకుంటారు. ఎలా తీసుకున్నా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది నేను చాలాసార్లు చేసిందే. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత తీసి మళ్ళీ ఒక టూ మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి దీనికి తెలుస్తుంది అది మెత్తగా అయిందా లేదా అని. ఒకవేళ అవ్వకపోతే ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ మాత్రమే యాడ్ చేయాలి. ఎక్కువ యాడ్ చేస్తే అది మెత్తగా అయిపోయి మనకు ఆ టేస్ట్ అయితే మారిపోతుంది. నేనైతే ఒక కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. ఇంకా మునగాకు ముదురుగా ఉంటే కనుక ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ధనియా పౌడరు, ఒక హాఫ్ స్పూను జీరా పౌడరు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో ఉంటేనే మనకి ఈ కూరకైతే టేస్ట్ అయితే ఉంటుంది. టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇది మొత్తం లో ఫ్లేమ్లోనే ఉండాలి కూర అయితే. అంత టైం ఏం తీసుకోదు, ఎందుకంటే పెసరపప్పు మునగాకే కాబట్టి స్లోగా మనం ఫ్రై చేసుకుంటే ఆ టేస్ట్ భలే ఉంటుంది. తర్వాత బౌల్లోకి తీసుకొని మనం దీన్ని అయితే చపాతీలో కానీ అన్నంలో కానీ దేంట్లోకి తిన్నా అయితే చాలా చాలా బాగుంటుంది. అసలు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది కందిపప్పుతో వండినా అసలు సూపర్ టేస్ట్. నేను మాకు సమ్మర్ అనేసి నేను పెసరపప్పుతో ఈరోజు ఈ ప్రాసెస్లో అయితే చేశాను. దీన్ని నేనైతే వేడివేడి అన్నంలో అప్పటికప్పుడు వేసుకొని టేస్ట్ చూస్తే అసలు సూపర్ సూపర్గా ఉంది. అసలు మీరు కూడా ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.